IT job కోసం చూస్తున్నారా? ఐటీలో కెరియర్ బిల్డ్ చూసుకోవాలనుకుంటున్నారా? అయితే సమాధానం కోడింగ్ ట్యూటర్.
అత్తయ్య, మీరు చెప్పింది నిజమే. ఈ స్వామీజీ అచ్చం మీ అబ్బాయిలానే ఉన్నారు.
ఈవిడే మీ అబ్బాయి లవరా?
ఎలా స్వామి కరెక్ట్గా చెప్పేశారు?
అదే శివశక్తి.
వీడు బాగా మారిపోయాడు స్వామి. పెళ్లి కూడా మీరు చెప్పిన టైంకే చేసుకుంటానంటున్నాడు. ఆ స్థాయికి మీ భక్తుడయ్యాడు.
నిజమా? చాలా సంతోషం. పెళ్లి ఒక మూడు నెలల తర్వాత పెట్టుకోండి, అప్పుడే అందరికీ మంచిదనుకుంటాను.
ఈయన చెప్పిన మాటల్ని అలాగే చెప్పేశారు మీరు.
ఓ, ఆయన అలాగే చెప్పారా?
అవును,
ఆయన జ్ఞాని, శాస్త్ర విజ్ఞానాన్ని పరిశోధించేవాడు విజ్ఞాని, ఒక భక్తుడి మనస్సుని చదివేవాడు మహాజ్ఞాని.
అది సరే, కాని నా ఫీలింగ్స్ అర్థం చేసుకోకుండా పెళ్ళినెందుకు మూడు నెలలు వాయిదా వేశారు?
అప్పుడే గురువు ఇల్లు మారుతాడు.
అంతలో ఈయన మారిపోతారే.
ఆయన మారడం గురించేగా చెప్తున్నాను.
నాకేమీ అర్థం కావట్లేదు స్వామి.
అది ఆధ్యాత్మికం, నీలాంటి అర్భకులకు అది అర్థం కాదు. భక్త, మీతో కాస్త విడిగా మాట్లాడాలి, లోపలికొస్తారా? ఏమిటి స్వామీజీ, మ్యాటర్ అది ఎలా సాగుతోంది? అంతా సక్రమంగానే సాగుతోంది. మూడు నెలల తర్వాత నువ్వు వెళ్ళేసరికి ప్రశాంతంగా ఉంటుంది. ఉంటుంది ఉంటుంది. ఇలా చూడండి, జీవితం అన్నది గాలి లాంటిది. ఇంతవరకు మీరు చూసింది కేవలం పైరుగాలి మాత్రమే. ఇంకా చలిగాలి, కొండగాలి, పిల్లగాలి, వడగాలి, ఈదురుగాలి, సుడిగాలి అని ఉన్నాయి. ఇవన్నీ కలిసి కొట్టినప్పుడే మీకు బాగా అర్థమవుతుంది.
రేయ్, త్వరగా రండ్రా, పోనీరా, తొందరగా పోనీ. నీకు చెప్పేది త్వరగా పోనీ, త్వరగా పోనీరా.
ఎవరు కావాలి?
నువ్వేనే, రావే, రమ్మంటుంటే. ఏయ్, ఏయ్, పోవే, పోవే, పొమ్మంటుంటే, పోవే లోపలికి. ఏయ్, రావే. ఏయ్, రావే. ఏయ్.
రావే. ఏయ్ పోవే. ఏయ్ నోరు మూయవే. రారా బ్రోకరు, నేను రిలీజ్ అయిన వెంటనే నిన్నే వెతుకుండాల్సింది, కానీ నీ చెల్లెలికి పెళ్లి కొడుకుని వెతికాను రా. రేయ్, నువ్వు నా చెల్లెలికి పెళ్లి చేసావు కదరా, ఇప్పుడు నీ చెల్లెలికి నేను బ్రోకర్ పని చేశాను. దీనికి నేను చూసిన పెళ్లి కొడుకుని చూస్తావా? రేయ్, తీసుకురండి రా పెళ్లి కొడుకుని. చూడలే. ఏ అల్లుడు రెడీయా? తల్లి కొడుకులిద్దరూ దీన్ని ఆశీర్వదించండి. వదలే
ఈశ్వర్, వెళ్ళి దాన్ని కాపాడు. పోరా పోరా.
వదలే.
ఒక నిమిషం, ఇలా చూడండి. నేను ఏదైనా తప్పు చేస్తుంటే నన్ను క్షమించండి. దయించి నా చెల్లెల్ని వదిలేసేయండి.
ఏంట్రా బోడి డైలాగులు కొడుతున్నా?
ఈశ్వర్,
ఆ రోజు రెచ్చిపోయావు, ఈ రోజు ఏం తగ్గిపోయావు? రేయ్ రారా, నా మీదకి రారా.
ఈశ్వర్,
ఏంట్రా చిరుత బిత్తరపోతోంది? చెయ్యతురా, మీదకు రారా, రారా. పెళ్లి కూతురా రావే.
ఏమిట్రా అలా చూస్తావు? వెళ్ళి దాన్ని కాపాడు.
రేయ్ కట్టతాళే
పో, పోరా.
ఆగండి, నేను చెప్పేది వినండి. ఇది తన జీవితం. దండించదలుచుకుంటే నన్ను దండించండి, తననేం చేయక.
పోరా.
ఈశ్వర్,
తిరునాళ్లలో తప్పిపోయిన వాళ్ళ చూపేంట్రా? రారా రేయ్, దమ్ముంటే రారా, మీదికి రారా, మగాడు వచ్చి రారా. ఏయ్ ఏంటి అన్నయ్య, రావే.
ఈశ్వర్, నీకేం కాలేదుగా? ఈశ్వర్.
చేతీరా. ఏమిట్రా అలా చూస్తావు? ఎందుకురా తన్నులు తిని చేస్తావు? వాడిని కొట్టవా? నీ చెల్లెలు వాడి నుంచి కాపాడవా? నువ్వేమన్నా సాములారువా? చెప్పరా, నువ్వేమైనా సాములారువా?
ఏయ్ రావే, వచ్చి తాళి కట్టించుకోవే.
ఏరా, అవమానం భరించలేక నిప్పంటించుకుని చావబోతున్నావా? అంటించుకోరా, ధైర్యం ఉంటే కాల్చుకోరా. ఆ అగ్ని సాక్షిగా నీ చెల్లెలి పెళ్లి జరుగుతుందిరా. రై కాల్చుకోరా. రై చూస్తావేంట్రా, కాల్చుకో.
నాకు నా ప్రాణం కన్నా నా చెల్లెలి మానమే ముఖ్యం. వెంటనే నీ మనుషుల్ని ఈ ఊరు వదిలి వెళ్ళిపోమని చెప్పు. లేదంటే నాతో కలిసి నువ్వు కాలి బూడిదవుతావు.
ఆగండ్రా, పొండ్రా పొండ్రా పొండ్రా.
ఇలా చూడు, మంచివాడి కోపం వస్తే ఒంటికి మంచిది కాదు, చెడ్డవాడి కోపం వస్తే ఊరికి మంచిది కాదు. మంచివాడిగా ఉండడానికి ప్రయత్నించు.
స్వామి, ఇదే మనకు ప్రసాదం స్వామి, బాగా తినండి స్వామి.
ఏ మావా, తిను మావా.
ఏంటి మావా? హలో సామె, ఎవరు సామె?
నేను కోట్లింగాన్ని మాట్లాడుతున్నాను. ఏం చేస్తున్నావురా?
ఇక్కడ ఒక పెద్ద ఫంక్షన్ లో ముఖ్యమైన విఐపీలతో కలిసి నవకాయ పిండి వంటలతో విందు భోజనం చేస్తున్నాను రా.
నేను ఒక స్వీట్ ఇస్తాను, అది కూడా పెట్టుకుని తిను.
ఇక అదొక్కటే బాకీ, అది కూడా పెట్టాయి.
ఏయ్, ఇక ఎమ్మెల్యే గాడి గురించి భయపడక్కర్లేదు. వాడి గోరు తగిలిందనుకో వేలు ఉండదు, వాడి వేలు తగిలిందనుకో చెయ్యే ఉండదు, వాడి చెయ్యి తగిలిందనుకో టోటల్గా ఫినిష్ అయిపోతాడు.
రేయ్, ఈ మందలో చేరినప్పుడే నాకు తెలుసు పంచి డైలాగులు వస్తాయని. బయటకు రారా.
మన ఈశ్వర్ పాత ఈశ్వర్లా విశ్వరూపం చూపించాడు. ఆ వీరభద్రం గాడిని తన్ని ఊరు నుంచి తరివేశాడు.
రేయ్, ఆ గ్రూప్ ను వదిలేసి మన గ్రూప్ కు వచ్చారా?
ఏ జిజిక్కే, ఏ జిజిక్కే.
స్వామి ఆకెందుకు లాగేశారు స్వామి?
అరే సామె, మనిషికి ఎప్పుడు ఒకేలాంటి భోజనం దొరకదా? వెజ్ బిర్యానీ దొరుకుద్దే, చికెన్ బిర్యానీ దొరుకుద్ది, మటన్ బిర్యానీ దొరుకుద్ది, సద్దనము దొరుకుద్ది.
స్వామి పంచ డైలాగ్తో పంచర్ చేయకండి స్వామి, త్వరగా ఈ సీన్ చెప్పండి స్వామి, ఆకలి దంచేస్తుందండి.
బుద్ధి ఉందంట్రా, ఎమ్మెల్యే కారు వస్తా ఉంటే నడు రోడ్లో నుంచి డాన్స్ ఆడుతా ఉంటారా?
ఎవడ్రా ఎమ్మెల్యే? ఆఫ్టర్ ఆల్ పది ఓట్ల తేడాతో గెలిచిన వాడు ఎమ్మెల్యే ట్రా? నేను మటుకు అలా గెలుతుంటే నడి రోడ్లో నిలబడి నాలుగు పీకు చచ్చుండేవాడు. వాడు నికార్సైన మగాడైతే వాడి పదవికి రాజీనామా చేసి మళ్ళీ ఎన్నికల్లో నిలబడమనరా, పదివేల ఓట్ల తేడాతో గెలిచి చూపిస్తా.
స్వామి
ఊరుకా. ఏయ్, మా ఈశ్వర్ ఇంతకు ముందులా లేడు. ఇక్కడ దెబ్బ పడితే గోల్కొండ అబ్బా అనాలరా.
ఏంట్రా తుపాకీ చూపిస్తావు?
బండెక్కండ్రా.
ఏంటన్నయ్య వాడు అలా పిచ్చోళ్ళ మాట్లాడుతుంటే వచ్చి బండి ఎక్కమంటావేంటి?
పిచ్చోడు అలాగే మాట్లాడతాడు. ఎక్కండ్రా, ఎక్కండ్రా బండి.
రేయ్ పదండ్రా, బండి ఎక్కండి.
పోరా రే.
స్వామి తుపాకీలో గుళ్ళు లేవండి.
ఏందయ్యా ఇంకా నయం, వాళ్ళున్నప్పుడు చెప్పలేదు, చెప్పుంటే నేనుండేవాడిని కాదు.
నిజమే స్వామి.
రండి శివలింగం గారు, రండి. రాజకీయ నాయకుడంటే ఎలక్షన్లో నించుని ఓట్లడిగి గెలవడం మాత్రమే కాదు, ఎత్తులు పై ఎత్తులు ఎన్నో ఉంటాయి. అందులో ఒక ఎత్తే ఈ ఎత్తు. వదలండ్రా. ఎలక్షన్స్ లో నిలబడి ఓడిపోయినందువల్ల నీకు మెంటలెక్కి.
ఇది ఇంకో ఎత్తు. దీని తర్వాత ఇంకో ఎత్తుంది, అది కూడా విను. రాయ్, ఊళ్ళో ఏంట్రా విశేషం?
అన్నా, మన రామయ్య కూతురికి ఓణీల ఫంక్షన్ జరుగుతుందన్నా.
నువ్వు తిన్నగా ఇంటికి వెళ్తున్నావు, మెంటల్గానే వెళ్తున్నావు. ఊరంతా నువ్వు మెంటల్ అని నమ్మాలి. అక్కడ ఏ అమ్మాయికైతే ఫంక్షన్ జరుగుతుందో ఆ అమ్మాయిని నువ్వు గట్టిగా కౌగలించుకుని ముద్దులిస్తున్నావు. ఇవ్వలేదనుకో వీడికి అమ్ముండదు. రై, నిప్పట్టించండ్రా.
వీళ్ళనేం చేయకండి, మీరు చెప్పినట్టే చేస్తాను.
ఈ ఎపిసోడ్కి నేనే డైరెక్టర్ని. యాక్టింగ్ అవార్డు వచ్చే లెవెల్కు ఉండాలి. పో. రాయ్, నేను చెప్పినట్టు నువ్వు చేయలేదో తిరిగి వచ్చేసరికి ఇక్కడ బూడిదే ఉంటుంది. పో. పో. రాయ్,
అన్నయ్య.
మీరు ఆ ఫంక్షన్కి వెళ్ళి పబ్లిక్లో పబ్లిక్లా కలిసి వాణ్ణి లేపేయండి.